మన ఊరి ముచ్చటకు స్వాగతం. గ్రామాల అభివృద్ధిపై పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక దృష్టి సారించాలని సోమవారం బీర్కూర్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మహబూబ్ ఆధ్వర్యంలో బీర్కూర్ మండల ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ సూచించారు. మండలంలోని వీరాపూర్ గ్రామంలో గల పల్లె ప్రకృతి వనమును, నర్సరీ, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, క్రీడా ప్రాంగణమును మండల అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లె ప్రకృతి వనంలో పెరుగుతున్న పిచ్చి మొక్కలను ఎప్పటికప్పుడు తొలగించాలని ఆయన అన్నారు. శ్మశాన వాటికలో నీటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేసి వర్మీ కాంపోస్ట్ను తయారు చేయాలని పేర్కొన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు ఎప్పటికప్పుడు నిర్వహించాలని అధికారులకు ఆయన ఆదేశించారు. గ్రామ పంచాయతీ రికార్డులను సక్రమంగా నిర్వహించాలని పంచాయతీ కార్యదర్శికి ఆయన సూచించారు. త్రాగునీటి ఎద్దడి లేకుండా జాగ్రత్త వహించి త్రాగునీటి ట్యాంకులను శుభ్రపరిచి బ్లీచింగ్ పౌడర్ను వేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.